Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము బైబిల్లో ఎన్ని ఆకాశాలు ఉన్నాయి, ఇప్పుడు రీసెంట్గా అంతరిక్షానికి వెళ్ళొచ్చిన sunita williams ఏ ఆకాశం వరకు వెళ్ళి రాగలిగారు, పౌలు వెళ్ళింది ఎక్కడికి అనేది మనం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, గడిచిన ఇరవై నాలుగు గంటల నుండి మరి టీవీల్లో చూసినా అలాగే సోషల్ మీడియాలో చూసినా ఒకటే న్యూస్ను లైవ్ ప్రోగ్రామ్స్ ద్వారా చాలామంది ఫాలో అవుతూ ఉన్నారు. ఆ విషయం ఏమిటంటే, sunita williams అనే వ్యక్తి మరి అంతరిక్షంలో ఉన్న స్పేస్ స్టేషన్లో నుండి ఆవిడ భూమి మీదకి రావటాన్ని, ఆ యొక్క ఆ పరిస్థితులను అంతటినీ కూడా చూసి చాలామంది ఆనందపడతా ఉన్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ sunita williams అనే వ్యక్తి ఆవిడ భారతీయురాలు కావటము ప్రాధాన్యతను సంతరించుకుంది. అసలు జరిగిన విషయము మీ అందరికీ తెలుసు. తొమ్మిది నెలల క్రిందట ఆమె మరి ఇక్కడ నుండి మరి అంతరిక్షంలో ఉన్న స్పేస్ స్టేషన్కి కొన్ని ప్రయోగాల నిమిత్తం వెళ్ళటం జరిగింది. అయితే తొమ్మిది రోజుల్లో తిరిగి వచ్చేయవలసిన ఆవిడ అక్కడ జరిగిన హీలియం లీకేజెస్ కారణంగా తొమ్మిది నెలల పాటు అక్కడే ఉండిపోవలసిన పరిస్థితిని మనం ఇప్పటిదాకా గమనించాం. ఇన్నాళ్ళు ఆవిడ తొమ్మిది నెలల నుండి అక్కడ స్ట్రక్ అయిపోయారు. అయితే ఇన్నాళ్ళు ఆవిడ అక్కడ ఉండటం అయితే ఉన్నారు, కానీ చాలామంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులకు అక్కడున్న పరిస్థితులకు మరి చాలా తేడా ఉంటుంది. ఆరోగ్యము క్షీణించిపోయే మరి పరిస్థితులు ఉంటాయి, బీపీ లెవెల్స్ పెరిగేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా బరువు అంతా కూడా గాలిలో ఎక్కువగా ఎగురుతారు కాబట్టి బరువు అంతా కూడా తలపైన పడి మరి దానికి సంబంధించిన వ్యాధులు వచ్చేటటువంటి అవకాశము, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు వచ్చేటటువంటి అవకాశము కూడా ఉంది. అయితే ఆవిడైతే సేఫ్గా మరి వాళ్ళ ఉదయం రావటం జరిగింది. అయితే అక్కడ నుండి పంపించిన చాలా పిక్చర్స్, వీడియోస్ ఎంతకాలం ప్రజలు చూస్తూ ఉన్నారు. వారు అక్కడ స్పేస్ స్టేషన్లో గాలిలో ఎగురుతూనే వారి పనులు చేసుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ప్రియులారా, మానవుడు మరి స్పేస్ స్టేషన్స్లో వర్క్ చేస్తూ ఉన్నారు, అలాగే చంద్రమండలానికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రపంచంలో మానవుడైతే అన్వేషణ చేస్తూ ఉన్నాడు, కానీ భూమి మీద తప్ప మానవుడు ఎక్కడా కూడా నివసించలేడు అన్న విషయాన్ని గమనించండి. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము కనుక మనం చూసినట్లయితే దేవుడు భూమిని నివాసయోగ్యంగా చేశాడు అని అక్కడ మనము చూడగలుగుతాం. కాబట్టి ప్రియులారా గమనించండి, ఆవిడ చాలా కాలపు నిరీక్షణ తర్వాత మరి రావటం జరిగింది. ఆవిడ ఎక్కడి వరకు వెళ్ళొచ్చాడు వెళ్ళొచ్చారు? మరి బైబిల్లో ఎన్ని ఆకాశాలు ఉన్నాయని కనుక మనం చూసినట్లయితే మరి బైబిల్ చాలా ఆకాశాలు ఉన్నది అన్న విషయాన్ని అయితే చెప్తుంది. ఎందుకంటే ఆది కాండం ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలోనే దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని అక్కడ రాయబడి ఉంది. అంటే ఆకాశములు అంటే ఖచ్చితంగా ఒకటి కంటే ఎక్కువ ఉంటేనే ఆకాశములు అని పిలుస్తారు, అది బహువచనమై ఉంది. అయితే ఎన్ని ఉన్నాయి అనేది ఎగ్జాక్ట్గా మనకి బైబిల్లో కనపడదు. కానీ మూడవ ఆకాశమును గూర్చిన వివరణ, మూడవ ఆకాశంలో ఏముంటుంది అనేది కూడా బైబిల్లో మనం చూస్తాం. దాన్ని బట్టి మనకి మూడు ఆకాశాలు మినిమం ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. మూడు ఆకాశాలే ఉన్నాయా అది మనం చెప్పలేం, కానీ మినిమం మూడు ఆకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి అని మనకి తెలుస్తుంది. అయితే ప్రియులారా, ఏ ఏ ఆకాశంలో ఏం ఉండటానికి అవకాశం ఉన్నదనేది మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అయితే మూడవ ఆకాశంలో ఏముందనేది క్రిస్టల్ క్లియర్గా బైబిల్ చెప్పింది. ఒకటి రెండు ఆకాశాల్లో ఏముందనేది క్లారిటీగా లేదు. అయినప్పటికీ కూడా పైన ఉన్న రాయబడిన వివరాల ఆధారంగా ఒకటి రెండు ఆకాశాలలో ఏముందో మనమే కొంచెం జ్ఞానయుక్తంగా విభజించి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మొదటి ఆకాశం అంటే ఏమిటి? మొదటి ఆకాశంలో ఏమి ఉంటుంది అంటే యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదవ వచనం చదువుతా ఉన్నాను. యెషయా గ్రంథం యాభై ఐదు పది, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగున ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనము భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అయితే పిల్లలు ఇక్కడ రాయబడి అన్నమాట, వర్షము హిమము ఎక్కడి నుంచి వస్తుందంటండి? ఆకాశము నుండి వస్తుంది. ఇప్పుడు గమనించండి, మొదటి ఆకాశం అంటే ఏమిటి? మొదటి ఆకాశంలో ఏముంటుందంటే మనకి సంబంధించిన వాతావరణం అంతా కూడా మొదటి ఆకాశంలోనే ఉంటుంది. అయితే మొదటి ఆకాశములోనే సూర్యచంద్రులు ఉంటారు. మొదటి ఆకాశములోనే ఇతర గ్రహాలు అవన్నీ కూడా ఉండటాన్ని మనము చూడొచ్చు. అయితే వాటిని గూర్చిన అన్వేషణ ఎప్పటి నుంచో కూడా జరుగుతూ ఉండటాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఏముంటుంది మొదటి ఆకాశంలో అంటే మేఘాలు మనకి కనిపిస్తాయి, అలాగే సూర్యచంద్రులు ఉంటారు, అలాగే మనం చూసినట్లయితే ఇంకొన్ని గ్రహాలు అవన్నీ కూడా మొదటి ఆకాశంలో ఉన్నట్టుగా క్రిస్టల్ క్లియర్గా మనం చూస్తాం. అయితే రెండవ ఆకాశంలో ఏముంటుంది అనేది మనం గమనించే ప్రయత్నం చేద్దాం. కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము. కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనాన్ని నేను చదివి వినిపిస్తాను. ఆకాశములు దేవుని మహిమమును మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురము చేయుచున్నది. ఈ అంతరిక్షములోని మెజారిటీ భాగం అంతా కూడా రెండవ ఆకాశంలో ఉంటుంది. అనేక నక్షత్ర మండలాలు అక్కడ మనకి కనిపిస్తాయి. అయితే ఎన్ని నక్షత్ర మండలాలు ఉన్నాయంటే కోటాను కోట్ల నక్షత్ర మండలాలు ఉంటాయి, కోటాను కోట్ల పాలపుంతలు ఉంటాయి. అయితే చాలా ప్రపంచాలు ఉంటాయి. మన కంటికి కనిపించని ఈ ప్రపంచమే ప్రపంచమని మన అందరూ కూడా అనుకొని భ్రమపడతా ఉన్నాం. సైంటిస్టులు కనుగొన్న విశేషాలు ఏమిటి, అవన్నీ కూడా ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలే. అయితే చాలా ప్రపంచాలు ఉన్నాయి. హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో దేవుడు చెప్పిన మాట, దేవుడు యేసు ద్వారా ప్రపంచములను నిర్మించెను అని అక్కడ రాయబడింది. అయితే ప్రియులారా గమనించండి, వేలాది వేల మనం ఉన్న ప్రపంచము వంటి ప్రపంచములు వేల ప్రపంచాలు ఉంటాయి, కోటాని కోట్ల పాలపుంతలు ఉంటాయి, మరి లక్షలాదిగా కోటాను కోట్ల నక్షత్ర మండలాలు ఉంటాయి అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనంలో ఆకాశ వాసులారా యెహోవాను స్తుతించుడి, అలాగే ఉన్నత స్థలముల నివాసులారా యెహోవాను స్తుతించుడు అని అక్కడ రాయబడింది. కాబట్టి పిల్లల, మొదటి ఆకాశములో మనకి కనిపిస్తున్న విషయాలు, అలాగే మనకి తెలిసిన విషయాలు, భూమి అయితేనేంటి, చంద్రుడైతేనేమిటి, సూర్యుడైతేనేమిటి, ఇంకా సంబంధించిన ఇతర గ్రహాలైతేనేమిటి, ఇవన్నీ కూడా మెజారిటీగా మనకి కనిపిస్తాయి. రెండవ ఆకాశములో కోటాను కోట్ల నక్షత్ర మండలాలు, పాలపుంతలు, కోటాను కోట్ల ప్రపంచాలు ఉండుటకు కూడా రెండవ ఆకాశములో అవకాశము ఉన్నది అన్న వివరాన్ని మనం గమనించాలి. అయితే మూడవ ఆకాశం, అందులో ఏముంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము, రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుతాను. క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును, అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. అతడు శరీరముతో కొనిపోబడెనో నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరగను, అది దేవునికే తెలియను. అట్టి మనుష్యుని నేను ఎరుగుదును, అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింప సఖ్యము కాని మాటలు వినెను. అయితే ప్రియులారా గమనించండి, పౌలు గారు తనకి తెలిసిన ఒక వ్యక్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ తెలిసిన వ్యక్తి అంట కొన్ని సంవత్సరాల క్రిందట, పద్నాలుగు సంవత్సరాల క్రిందట మరి దేవుని శక్తితో మూడవ ఆకాశానికి కొనిపోయాడట. ఆ మూడవ ఆకాశములో ఏముందట? పరదైసు ఉన్నదట. ఆ పరదైసులోనికి కొనిపోబడ్డాడు అని పౌలు గారు వివరిస్తూ ఉన్నారు. అయితే పౌలు గారు ఒక మనుష్యుడు తెలుసు అని చెప్తా ఉన్నారు కదా, ఎవరి గురించి ఆయన అక్కడ మాట్లాడుతూ ఉన్నారు అంటే పౌలు గారు ఖచ్చితంగా ఆయన గురించే ఆయన చెప్తా ఉన్నారు. ఈ సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తల కార్యములు పద్నాలుగవ అధ్యాయంలో దీని గురించిన వివరాలు రాయబడి ఉన్నాయి. పౌలు లుస్త్ర పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడున్న కొంతమంది వ్యక్తులు పౌలును రాళ్లతో కొడతారు. కొట్టిన తర్వాత ఆయన చనిపోయాడు అని వారు భావించి తీసుకొచ్చి ఊరి బయట పడవేస్తారు. ఆ సందర్భంలో జరిగిన సంఘటనగా దీనిని అనేక మంది బైబిల్ పండితులు అభివర్ణించారు. అయితే నేను చెప్తా ఉన్నానంటే మూడవ ఆకాశానికి ఎక్కిపోయారట. మొదటి ఆకాశము నక్షత్ర మండలాలు అనేక ప్రపంచాలను దాటుకొని మూడవ ఆకాశానికి పౌలు గారు ఎక్కిపోయారట. అక్కడ పరదైసు ఉన్నది అని ఆయన క్రిస్టల్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. క్రిస్టల్ క్లియర్గా ఒకటో ఆకాశంలో ఉంది, రెండో ఆకాశంలో ఏముందనేది విభజన మనం కొద్దిగా తప్పు చేసే అవకాశం ఉంది. కానీ మూడవ ఆకాశంలో మాత్రము పరదైసు ఉన్నదని మనకు తెలుస్తుంది. పరదైసు ఏమిటి అంటే చనిపోయిన మరి భక్తులు మరి విశ్రాంతి స్థలమే పరదైసు అన్న విషయాన్ని గమనించాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు తన పక్కనున్న తనను నమ్మిన ఒక దొంగతో చెప్పిన మాట, నిశ్చయముగా నీవు నేడు నాతో పాటు పరదైసులో ఉందువు అని మాట్లాడిన మాటను కూడా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ పౌలు గారు ఎక్కడికి కొనిపోబడ్డారంటండి? మూడవ ఆకాశానికి కొనిపోబడ్డారట. అక్కడ ఏముందట? పరదైసు ఉన్నది అని క్లియర్గా ఇక్కడ బైబిల్ చెబుతా ఉండటాన్ని మనం గమనిస్తాం. అయితే ఇప్పుడు sunita williams గారు ఎక్కడి వరకు వెళ్ళి వచ్చారు? అలాగే మానవులు చాలా గ్రహాలలోకి వెళ్ళే, చొచ్చుకుని వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా. స్పేస్ ఎక్స్ వంటి ప్రాజెక్టులను కూడా తయారు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. ఎంత కష్టపడినా తాపత్రయపడినా మానవ జ్ఞానము ఎంతవరకు వెళ్తుందనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సునీత will Williams గారు అంతరిక్షములో ఉన్న ఒక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఈ తొమ్మిది నెలల్లో గడిపారు. అక్కడ నుండి ఉదయం రావటం జరిగింది. అది ఎంత దూరం అంటే భూమి నుండి నాలుగు వందల భూమి బయట నుండి నాలుగు వందల పది కిలోమీటర్ల దూరములో ఈ స్పేస్ స్టేషన్ అయితే ఉంది. ప్రిసైజ్గా చెప్పాలంటే నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్లు అక్కడ వరకు ఈవిడ వెళ్ళి వచ్చారు. అయితే చాలామంది చంద్రమండలం మీద, చంద్రుడి మీద అడుగు పెట్టారు. వాటిని కూడా గడిచిన కాలాల్లో మనం చూసాం. అయితే భూమి నుండి బయట నుండి చంద్రుడు ఎంత దూరం ఉన్నాడంటే మూడు లక్షల సుమారు ఎనభై ఐదు వేల కిలోమీటర్లు, three lakhs eighty five thousand kilometres అవతల చంద్రుడు ఉంటాడు. అయితే sunita williams గారు అయితేనేంటి, ఏ మానవుడైనా ఇప్పటి వరకు ఇతర గ్రహాలలోకి ప్రవేశించిన వారు, నక్షత్ర మండలాలలోనికి వెళ్ళిన వారు, వారు ఎక్కడి వరకు వెళ్ళారంటే మొదటి ఆకాశములోని కొద్ది భాగము వరకే వారు వెళ్ళగలిగారు. మొదటి భాగ ఆకాశములోని అంచునకు కూడా ఏ మానవుడు కూడా ఇప్పటిదాకా చేరుకోలేదు. రెండవ ఆకాశములోనికి వెళ్ళటానికే అసలు అవకాశం లేదు. ఎందుకంటే రెండవ ఆకాశములో ఉన్న నక్షత్ర మండలాలు, కోటాను కోట్ల నక్షత్ర మండలాలు, వాటిలోనికి కనుక వెళ్ళే ప్రయత్నము చేసినట్లయితే సైంటిస్ట్సే చెబుతా ఉన్న విషయం ఏమిటంటే కాంతి వేగముతో ప్రయాణము చేసినప్పటికీ కూడా కోటాను కోట్ల సంవత్సరాలు పడుతుంది అక్కడికి వెళ్ళటానికి అని వారే చెబుతా ఉన్న విషయం ఇక్కడ కనిపిస్తుంది. అయితే బైబిల్లో ఎన్ని ఆకాశాలు ఉన్నాయంటే ఎన్ని ఉన్నాయంటే చాలా ఉండొచ్చు, మనకు తెలియదు. మూడు మాత్రము ఖచ్చితంగా ఉన్నాయని బైబిల్ చెప్పింది. మూడవ ఆకాశంలో ఏముందో కూడా వివరముగా తెలపబడింది. అయితే sunita williams గారు మరి చక్కగా మరి చాలా ఆటంకాలు ఉన్నాయని మొదట్లో భయపెట్టారు. మరి ఆవిడ భద్రంగా మరి మన మధ్యకు రావటం జరిగింది. అది చూసి భారతీయులు అలాగే చాలామంది ప్రజలు గర్వించారు, సంతోషించారు. ప్రియులారా, మరి ఒక రాకెట్ భూమి మీద నుంచి తిరిగి మానవుణ్ణి మరి క్షేమముగా భూమి మీదకు తీసుకురావడం చాలా మంచి విషయం, అద్భుతమైన విషయం. మానవుడికి దేవుడిచ్చిన జ్ఞానము కొనియాడదగినది, దేవుణ్ణి కొనియాడదగినది, చాలా అద్భుతమైన విషయమే. కానీ ఒక విషయాన్ని గమనించండి, ఒకానొక రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు వేవేల దూతలతో పరిశుద్ధులతో మధ్యాకాశములోనికి ఆయన రాబోతా ఉన్నాడు. మరి అప్పుడు మనందరం కూడా పరిశుద్ధంగా ఉన్నట్లయితే వెళ్ళి ఆయనను కలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే గమనించండి, మరి ఇన్ని గంటల ప్రయాణం చేసి వారు వస్తూ ఉన్నారు కదా, మరి ఇన్ని రోజులు మరి అక్కడికి వెళ్ళటానికి తాపత్రయపడతా ఉన్నారు కదా. యేసు వచ్చే మధ్యాకాశములోనికి మనము వెళ్ళాలి అంటే మరి ఎన్ని గంటలు పడుతుందండి అని మీకు అనుమానం రావచ్చు. కానీ ఏ గంటలు పట్టవు, రెప్పపాటున. ఇట్లా నేను ఇప్పుడు చిటికేసాను కదా, ఆ చిటికి చెవికి వినపడే, ఇట్లా చిటికి వేసి చెవికి ఆ శబ్దము వినపడే లోపే రెప్పపాటునే మనము యేసు దగ్గరకు చేరుకుంటాము అన్న విషయాన్ని గమనించండి. అయితే మానవుడికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు కరెక్టే, కానీ మానవుడి జ్ఞానము కూడా లిమిటెడే అన్న విషయాన్ని గమనించండి. ఇప్పటిదాకా ఏ మానవుడు కూడా మొదటి ఆకాశపు అంచుకే చేరుకోలేకపోయాడు. ఇక రెండవ ఆకాశములో ఏముందో కనిపెట్టుట ఎవడి తరము కాదు. అయితే లక్షలాది ప్రపంచాలు ఉన్నాయని నేనైతే నమ్ముతా ఉన్నాను. అయితే అక్కడ ఆకాశ వాసులు ఉన్నారని, ఉన్నత స్థలముల నివాసులు అనేక మంది నివాసము కూడా చేస్తా ఉన్నారని బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. కోటాను కోట్ల నక్షత్ర మండలాలను దాటుకుని పరదైసుకి వెళ్ళాలంటే ఏ ర్యాకెట్లోనూ నువ్వు నేను వెళ్ళుట అసాధ్యం. ఎందుకంటే కోటాను కోట్ల సంవత్సరాలు పడుతుంది. కానీ మనము నమ్మకంగా ఉన్నట్లయితే, పౌలు గారు ఎంత అదృష్టవంతుడండి. మీరు నేను చనిపోయాక భక్తులు నివసించే ఆ పుణ్యలోకానికి, ఆ పరదైసుకు వెళ్తాం. కానీ మరి బ్రతికుండగానే అక్కడికి వెళ్ళి సందర్శించి మరి చూసి వచ్చే అద్భుతమైన భాగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు పౌలు భక్తుడికి ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప విషయము. కాబట్టి మనము నమ్మకంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మూడవ ఆకాశంలో ఉన్న పరదైసుకు, దాని తర్వాత పరలోకాన్ని దేవుడు బహుమానంగా మన అందరికీ ఇస్తాడు అనేది మన నమ్మకము పూర్ణాంగీకారమైనది అనేది గమనించండి. కాబట్టి పిల్లలు, ఈ వీడియోలో sunita williams గారు మరి తిరిగి వచ్చిన శుభ సందర్భంగా దానిని ఉపయోగించుకుని అసలు ఆవిడ ఎక్కడి నుంచి వచ్చారు, అసలు బైబిల్ ఎన్ని ఆకాశాల గురించి మాట్లాడుతూ ఉంది అనేది కూలంకషంగా మీ అందరికీ తెలియాలని ఉద్దేశించి వీడియో చేయడం జరిగింది. ఇందులో కంటెంట్ మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో అయిపోయే ప్రయత్నం చేయండి. మానకాయి పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.